వీడియో తీస్తా. ఉండని ఉండని వీడియో తీస్తాను, ఉండని.
జరుగుడ్డు.
జరిగుడ్డేనా?
ఏ వద్దు, తోకతో కొట్టొద్దు అది.
కొట్టొద్దన్నా, తోకతోని కొట్టొద్దు.
తోకతో కొట్టొద్దే. సరే పట్టుకోను.
కింద పెట్టు, కొంచెం వీడియో తీద్దాం.
అటు.
ఒక నిమిషం వీడియో తీద్దాం, ఆగు. అలసిపోయింది అది తెలుసా?
నీకేం కావాలా? ఏం కావాలి?
కరదు కదా ఇది.
నేను వదిలిపెడతలే, చంపనులే.
ఏ మనం చంపొద్దు, అడు జీవరాశి. నువ్వు ఎట్టిందుకు తిరుగుతున్నావు, ఆగరాదు.
అరే వద్దు, తోకతో కొట్టు ముక్కొద్దు నేను.
ఏ అట్ట అట్ట అలసిపోయింది అన్నది, బాగా అలసిపోయింది. ఆగు, నేను వీడియో
ఇది ఎన్నిసార్లు
ఆగా.
నీ మీద చేతిలో పట్టుకొద్ది. దాన్ని బెదరబెట్టకు,
అలసిపోయింది కదా అది.
తెలిసిపోయింది.
వెనుక నుంచి దగ్గర నుంచి తీస్తాను. పిల్ల ఇలాంటి ఎన్ని పిల్లలు ఉన్నాయో మన తోటలో.
బాగానే
అదే నాకు పాము తిట్ట పట్టుకునేటోడు అన్న.
నాకు పాము కొంచెం భయమే అవుతుంది.
పోవట్లేదు ఇప్పుడు, భయపడట్లేదు.
జరుగుడ్డే ఉంది.
జరుగుడ్డే పోనీ.
జరుగుడ్డే వస్తుంది. ఈ ఆటనాలు ఇద్దాం పట్టరాదే.